అందరికీ నమస్కారం. సంధ్యా థియేటర్ ఘటన కాస్త రాజకీయ రంగు పులుముకుంది. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇదే ప్రధాన చర్చగా మారింది. అల్లు అర్జున్ తెలంగాణ ప్రభుత్వం, పోలీసుల చుట్టూ జరుగుతున్న చర్చలు పక్కకు పెడితే రాజకీయ నాయకుల ప్రచార కార్యక్రమాల్లో సైతం భద్రతా వైఫల్యమో, అధిక సంఖ్యలో జనం హాజరవడం కారణంగానో తొక్కిసలాటలు జరిగి కార్యకర్తలు ప్రాణాలు కోల్పోయిన ఘటనలు ఎన్నో ఉన్నాయి. కొన్నిసార్లు అర్థం పర్థం లేని ప్రభుత్వ నిర్ణయాలతో సైతం ప్రజలు ఆత్మహత్యలు చేసుకున్న ఘటనలు అనేకం. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఘటనలు మన ముందు ఉన్నాయి. అయితే ఇలాంటి ఘటనల్లో ప్రభుత్వంపై ప్రతిపక్షం, ప్రతిపక్షంపై ప్రభుత్వం ఆరోపణలు చేసుకోవడం తప్ప బాధిత కుటుంబాలను పరామర్శించి ఆదుకున్న సందర్భాలు చాలా అరుదనే చెప్పాలి. అయితే ఇలాంటి సంఘటనలతో రాజకీయ నాయకులు, ప్రభుత్వాలు, ప్రతిపక్షాలు ప్రజలకు చేసింది ఏమీ లేదని అనడం అవివేకమే అవుతుంది కదా. అలాంటప్పుడు సంధ్యా థియేటర్ ఘటనలో చికిత్స పొందుతున్న బాలుడిని ఇండస్ట్రీ నుంచి ఎవరూ పరామర్శించలేదని, ఇండస్ట్రీకి మానవత్వం లేదని సినిమా ఇండస్ట్రీ మొత్తాన్ని తప్పు పట్టడం, సినిమా వారందరినీ దోషులుగా చూపేలా చర్చలు చేయడం మంచిది కాదు. నిజానికి ఏ రకమైన విపత్తులు వచ్చినా ముందుగా మానవత్వంతో స్పందించి కోట్లాది రూపాయలను విరాళంగా ఇచ్చేది సినిమా వారే. ఏదైనా ప్రజా ప్రాయోజిత కార్యక్రమాలకు ప్రభుత్వం కోరిన విధంగా స్పందించేది సినిమా వారే. వరదలతో తీవ్రంగా నష్టపోయిన రైతులను, ప్రజలను ఆదుకోవడానికి రాజకీయ నాయకుల కంటే ఇండస్ట్రీకి మానవత్వం లేదా అంటూ చర్చలు పెడుతున్న న్యూస్ ఛానళ్ల కంటే ఎంతో మానవత్వంతో ముందుకు వచ్చేది సినిమా ఇండస్ట్రీనే. అలాంటి సినిమా ఇండస్ట్రీపై రాజకీయ కోణంలో మాట్లాడుతూ ఇండస్ట్రీ మొత్తాన్ని తప్పుపడుతున్న నాయకులు, మీడియా గురువింద తీరును ప్రదర్శిస్తున్నారు. కేవలం హీరోలను దృష్టిలో పెట్టుకుని ఇండస్ట్రీని తప్పుపడుతున్న వారు ఇండస్ట్రీ అంటే కేవలం నలుగురు నిర్మాతలో, 2-3 కుటుంబాలో లేక 10 మంది హీరోలో కాదని గ్రహించాలి. రోజు వేల మందికి ఉపాధి అవకాశాలను ఇస్తున్న పరిశ్రమ, ప్రభుత్వాలకు సైతం తగినంత ఆదాయాన్ని అందిస్తున్న పరిశ్రమ సినిమా ఇండస్ట్రీనే. అనుకోకుండా జరిగిన దురదృష్ట ఘటన ఆధారంగా మొత్తం ఇండస్ట్రీని తప్పు పట్టేలా మాట్లాడడం, చర్చలు చేయడం పూర్తిగా రాజకీయం కాక మరేమిటి? ఇండస్ట్రీ తరపున ఎవరైనా లేదా పుష్ప యూనిట్ తరపున ఎవరైనా పరామర్శకు వెళ్లలేదనడం సరేగాని సినీ ప్రముఖులు ఎందుకు వెళ్లి పరామర్శించలేదనడం ఎంతవరకు భావ్యం? ఒకవేళ సినీ ప్రముఖులు వరుసగా వెళ్లి పరామర్శించినా హాస్పిటల్ వద్ద అదనపు సెక్యూరిటీని ఇవ్వాల్సి ఉంటుంది. దాంతోపాటు ఇతర పేషెంట్లకు ఇబ్బందే కదా. అక్రమ ఆస్తుల కేసుల్లో, క్రిమినల్ కేసుల్లో జైలుకు వెళ్లి వస్తున్న నాయకులకు జేజేలు పలికి సన్మానాలు చేస్తున్న సమాజంలో అల్లు అర్జున్ని సినిమా వాళ్ళు పరామర్శించడాన్ని తప్పు పట్టాల్సిన అవసరం కూడా లేదు. అల్లు అర్జున్ పోలీసులకు పరిమితమవ్వాల్సిన ఘటనను ప్రభుత్వం సినీ ఇండస్ట్రీ వరకు తేవడంతో లబ్ధి పొందేది ఎవరో?